ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి గురించి మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి గురించి, కూటమిలో ఉన్న పార్టీల గురించి మాట్లాడారు. కానీ దాని అపోజిషన్ పార్టీ వైఎస్ఆర్, అదే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రస్తుత ప్రభుత్వం దాని గురించి మాట్లాడలేదు మీరు. వాళ్ళు రిలీజ్ చేసిన మేనిఫెస్టో గురించి కానీ
జగన్ మీరేం అనలేదు అంటే.
అనలేదని కాదండి, అంటే వాళ్ళ మేనిఫెస్టో గురించి, వాళ్ళ కూటమి గురించి మాట్లాడలేదు.
హలో, జగన్ ఏమో నువ్వు రోజు తిడుతూనే ఉన్నారు కదా, నేను తిట్టాను, ఇది ఎక్కడ పనిచేస్తుంది? అరే ఇది నేనేం, మాది ఇండియా కూటమి, మాది ఒకటే ఉన్నది, మేము నేషనల్ లెవెల్ ఒకటే అంటున్నాం. మేము వస్తే స్పెషల్ స్టేటస్ ఇప్పిస్తాం తప్పక, అదొకటి. రెండోది, నరేంద్ర మోడీ తిరుపతిలో పోయి దర్శనం చేసుకొని will give special status అన్నాడు. మరి ఆయన గురించి నేనేం మాట్లాడాలి? నరేంద్ర మోడీ అన్నాడు, కానీ కాంగ్రెస్ ఆల్వేస్ if anything ఒక వర్డ్ చెప్తే దాన్ని తెలంగాణ ఇస్తానది ఇచ్చింది. అదేవిధంగా 6 డిక్లరేషన్ తెలంగాణలో చేస్తానది చేసింది. మా కల్చర్ ఏమిటంటే ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం, వాళ్ళు అబద్ధాలు చెప్పి వస్తారనేది నా ఉద్దేశం. జగన్మోహన్ రెడ్డి గురించి అది కాదు, జగన్మోహన్ రెడ్డి రోజు చూస్తూనే ఉన్నా. ఇప్పుడు నేను ఆడికెళ్ళి వచ్చి ఆయన తిట్టేందుకు వచ్చినా? అసలు ఆయన సంగతి ఆల్రెడీ చెప్పిండ్రు, అవినీతి జరుగుతుంది, అన్ని జరుగుతున్నాయని చెప్పిండ్రు. నేనేమో నేషనల్ ఇష్యూ మాట్లాడుతున్నా. నేషనల్ ఇష్యూ ఒకటే కదా. అక్కడ ఒక మాధవ మర్జూర్ ఇక్కడ చెప్తున్నాడు, ఉద్యోగాలు ఇస్తానడు ఇయ్యలే. అదేవిధంగా పబ్లిక్ సెక్టర్లను ప్రైవేట్ చేస్తున్నాడు, బ్లాక్ మనీ అవి చెప్తా నేను. ఆయన చెప్పేది వాళ్ళ చెల్లెలు చెప్తూనే ఉన్నది కదా, అక్క చెల్లెలు చెప్తుంది కదా. ఇక ఆమె చెప్పిన దాంట్లో కంటే ఇంకేది ఒరిజినల్ చెల్లె అక్క గురించి అన్న గురించి చెప్తుంటే అది చాలా చూసే వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది. నేను తిడితే ఏ హనుమంతరావు ఈయన కూడా వచ్చి తిట్టిపోయినాడు, చెల్లె మంచిగానే తిడుతుంది కదా తిట్టని. ఎందుకంటే ఆమెకు అసలు దెబ్బ ఆమె కొట్టది. నేను ఎప్పుడో చెప్పిన ఆమెకు, అమ్మా నువ్వు ఆడబిడ్డవే, కానీ ఎక్కడ అన్యాయం జరిగిందో అక్కడ పో అన్నా. ఎవరికి? షర్మిలకు అన్యాయం జరిగిన దగ్గర పోతే రాజశేఖర్ రెడ్డి బిడ్డగా నీకు అభిమానం ఉంటుంది, ప్రజలలో ఒక అవకాశం వస్తుందంటే ఆమె వినలే. లాస్ట్లో ఇటుకొచ్చింది. నేను అప్పుడే అన్నా, నాంపల్లి రైల్వే స్టేషన్లో పైసలు ఓడగొట్టుకొని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దొరికాయమ్మా, ఈడ దొరుకుతాయన్న లేటుగా వచ్చింది. ఏదైనా తప్పనిసరిగా ఇప్పుడు కాకుండా ఫ్యూచర్లో ఉంటుంది అనేది నేను చెప్పగలుగుతాను. Thank you. Right. Right.